నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 మే 2025 గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ DZIRE VDi, 2017 June manufacturing, July registration, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. 2026 జనవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. 91,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకా 60,000 తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. టైప్ 3 డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. 5 seater, manual transmission, two air bags, ABS, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. 2017 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2032 జూలై వరకు జీవితకాలం ఉంటుంది. 2026 జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. సిల్వర్ కలర్, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉంటాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, కస్టమర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే కొన్న వాళ్ళ దగ్గర 10,000, అమ్మిన వాళ్ళ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు. ఒకవేళ మీకు లొకేషన్ కావాలంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి సార్, లొకేషన్ వచ్చేస్తుంది. మన దగ్గర 10 స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండ్లు చూసుకోరు. తలసే అటు బాబు నువ్వు. 2017 manufacturing, 17 registration, Maruti Swift DZIRE VDI, type 3 బండి సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది అడ్డపట్టితో సహా. Left side chassis okay, left side apron okay. లోపల ABS brake ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, కంపెనీ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Timing chain కంపెనీదే ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. 2017 manufacturing, 17 registration, కేవలం 91,000 మాత్రమే తిరిగింది. సిల్వర్ కలర్ డీజిల్ బండి. టైర్లు 50-60% ఉన్నాయి నాలుగిటికి నాలుగు. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న గీత పడ్డది సార్. డోర్ ఒరిజినల్. బండికి రియర్ ఏసీ కూడా ఉంటుంది. రివర్స్ సెన్సార్స్ ఉంటాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సీటు, కో డ్రైవర్ సీట్లలో రెండు సీట్లు, ఇది సీట్ అయితే డ్యామేజ్ ఉంది. ఈ company fitting seats cover sir, ఇవి బయట రావు, షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. Dickey door original, dickey glass original. Stepney సిల్ ఉంది సార్, వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. ఈ టైప్ 3 డిజైర్లు అన్నిటికీ ఇక్కడికి వెళ్ళి వాటర్ లీక్ అవుతాయి సార్ లోపలికి.
2017 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ స్విఫ్ట్ DZIRE type 3 డీజిల్ బండి. కస్టమర్ ధర 6,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 91,000 చిల్లర మాత్రమే తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. 91,110 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Steering controllers, normal AC, 5 speed gear box, manual transmission, diesel బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 6,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.